ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
విజయవాడ యాభై ఆరు డివిజన్ ఓల్డ్ రాజరాజేశ్వరీ పేట కంసాలిపేటలో మాజీ ఎమ్మెల్యే రామరాజుతో కలిసి పర్యటిస్తున్న మంత్రి సవితమ్మ. నడుం లోతు నీటిలో ఇంటింటికి వెళ్లి పాలు, బిస్కెట్లు, వాటర్ బాటిళ్లు పంపిణీ చేసిన మంత్రి సవితమ్మ. ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటోంది, ఆందోళన చెందొద్దని భరోసా. వరద నీరు తగ్గుతోంది, పారిశుద్ధ్య సిబ్బంది వచ్చి వీధులు శుభ్రం చేస్తారన్న మంత్రి. ఆహారం, పాలు, వాటర్ బాటిళ్లు అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్న మంత్రి. సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపిన కంసాలిపేట వాసులు. అధికారులు సమయానికి అన్ని అందిస్తున్నారన్న కంసాలిపేట వాసులు.
నుంచి డిన్నర్ వరకు కూడా మరి నిరంతరం మీ సేవలోనే ఇదంతా కూడా వాటర్ అంతా తగ్గినంత వరకు శుభ్రం చేసి వెళ్ళేంత వరకు కూడా మంత్రులు.
అన్ని వచ్చాయండి. కొవ్వొత్తులు కూడా ఇచ్చారు, అగ్గిపెట్టెలు ఇచ్చారు, అన్ని ఇచ్చారు, అన్ని ఇచ్చారు. పాలు, నీళ్లు, భోజనం, టిఫిన్ అన్ని ఇచ్చారు. చంద్రబాబు గారు, చంద్రబాబు గారికి కృతజ్ఞతలు, చంద్రబాబు గారికి కృతజ్ఞతలు, అందరికీ కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చి మాకు ఇంత సేవ చేసినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.